కూడా లేదు. అందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఉన్న కామన్ ఇంట్రెస్ట్ మళ్ళా పూర్తి స్థాయిలో ఇక్కడ అభివృద్ధి జరగాల. కానీ ఇక్కడ ఏ అభివృద్ధి జరగాలన్నా, ఇక్కడ ఏం జరగాలన్నా, ఇప్పుడు నిన్న అసెంబ్లీలో కూడా మరి ఎండోమెంట్స్ మంత్రి గారు అన్నారు, దీన్ని మేము ఎండోమెంట్స్ లోకి తీసుకుంటామని చెప్పి. మరి భవిష్యత్తులో ఎండోమెంట్స్ లోకి ఒకవేళ తీసుకోవాలన్నా, లేకపోతే ఇక్కడ ఇంకా మంచి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాలన్నా, ఏం చేయాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రానికి రాసిన లేఖ ఏదైతే ఉందో 12.98 హెక్టర్స్ ల్యాండ్ ను ఫారెస్ట్ నుంచి డైవర్ట్ చేసి ఆశ్రమానికి సంబంధించిన యాజమాన్యానికి ఇమ్మని ఏదైతే రాశారో, ఇది అప్రూవ్ అయితేనే కేంద్ర ప్రభుత్వం National Board for Wild Life లో 81వ మీటింగ్ లో కూడా దీన్ని తిరస్కరిస్తూ మొత్తం డెమాలిష్ చేయమని చెప్పి తీర్మానం చేసింది. సో కేంద్ర అటవీ శాఖ, National Board for Wild Life వీళ్ళందరూ కూడా, ముఖ్యంగా కేంద్ర అటవీ శాఖ కన్విన్స్ అయి ఈ లేఖకు సంబంధించిన అప్రూవల్ ఇస్తే, అప్పుడు మనం ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా మరి తప్పకుండా అడుగులు వేయాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారో 3.26 హెక్టర్స్ రోడ్డు మార్గానికి, అదేవిధంగా 9.72 హెక్టర్స్ టెంపుల్ చుట్టూ కన్స్ట్రక్ట్ చేసిన నిర్మాణాలకు సంబంధించిన రెగ్యులరైజేషన్ కు ఈ 12.98 హెక్టర్స్ భూమిని అటవీ శాఖ నుంచి డైవర్ట్ చేయించి మరి ఆశ్రమానికి సంబంధించిన యాజమాన్యానికి ఇప్పిస్తే మరి ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ ప్రాంతం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులకు కూడా నిజంగా మంచి సౌకర్యాలు కూడా కల్పించవచ్చు. కాబట్టి ఆ దిశగా మరి మా ప్రభుత్వంలో ఆ దిశగా మేము ముందడుగు వేశాం, రాష్ట్రం నుంచి కేంద్రానికి రాశాం. మరి ఖచ్చితంగా ఇప్పుడున్న రాష్ట్రంలో కేంద్రంలో అధికారం పంచుకుంటా ఉన్న ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా మరి దీన్ని అప్రూవ్ చేయించి మా ప్రాంతానికి సంబంధించిన ఈ జ్యోతి క్షేత్రానికి, ఈ క్షేత్రానికి వస్తున్న అపారమైన భక్తులకు తప్పకుండా న్యాయం చేయాలని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాం ప్రభుత్వాన్ని.